మీరు చూస్తున్నారు Telangana Samachar. దేశానికి ఆదర్శంగా ప్రభుత్వ రూపొందించిన భూ భారతి చట్టం నిలుస్తుందని రాష్ట్ర రెవెన్యూ, హౌజింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శుక్రవారం మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రుద్రంగి మండలం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన భూ భారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు దనసరి అనసూయ (సీతక్క), రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, సిసిఎస్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝ, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ.
కమిటీ చైర్మన్లు అందరికీ, వేదిక మీద ఇంకా వివిధ హోదాల్లో ఉన్నోళ్ళు, ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైన రైతన్నలు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, వందనాలు. ధరణి దొరల చట్టం, ధరణి పేదోడి చట్టం, భూభారతి రెండు వేల ఇరవై ఐదు. ఈ ధరణికి ఈ భూభారతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటది. ధరణిని కేవలం నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం ప్రజల అభిప్రాయానికి భిన్నంగా తయారు చేసింది ధరణి చట్టం. భూభారతి అనే చట్టం ప్రజల మేలు కోసం, పేదోడి కలలు నెరవేర్చటం కోసం ప్రజలందరి అభిప్రాయాలని దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాలలోని రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల కోరిక మేరకు ప్రజలకి ఉపయోగపడే విధంగా కొన్ని వేల మంది సూచనలతో తయారు చేసిన చట్టం మనం తయారు చేసిన భూభారతి చట్టం. ఈ చట్టం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా రెవెన్యూ చట్టం చేయాలి అంటే మన భూభారతి చట్టాన్ని మోడల్గా తీసుకొని ఆ చట్టాన్ని తయారు చేసే విధంగా అందుకే అనేక మంది అధికారుల సహకారంతో అనుభవజ్ఞుల అనుభవాన్ని రంగరించి తయారు చేసిన మన భూభారతి చట్టాన్ని పోయిన నెల పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనందరం తెలంగాణ ప్రజలకి అంకితం చేసుకుందాం.
ఎవరికి చెప్పుకుందామన్నా చివరికి కలెక్టర్ గారు కానీ సిసిఎల్ఐ ఆఫీసర్ కానీ చెయ్యలేని కారణంగా ఆలి మెడలో ఉన్న తాళిని తాకట్టు పెట్టి హైకోర్టుల చుట్టూ పరిష్కారం కోసం తిరిగినా ఆ సమస్యలు పరిష్కారం కాని కారణంగానే గడిచిన ఎన్నికలకు ముందు ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు. వచ్చేది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రభుత్వం రావడంతోనే నీ ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, ఇది మా ఛాలెంజ్ అని ఒక ఛాలెంజ్ విసిరితే రాష్ట్ర ప్రజలందరూ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇది నిజంగా మాకు మేలు జరుగుద్దని నమ్మారు. కాబట్టే మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత చట్టం రావటానికి కొద్ది రోజులు లేట్ అయినా ఒక అద్భుతమైన చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి సమస్యని పరిష్కరించే విధంగా, ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనే విధంగా ఈ చట్టంలో ప్రతి అంశాన్ని పొందుపరిచి మీ అందరి ముందు పెట్టడం జరిగింది. ఈ చట్టంలో ఇంతకు ముందు ముగ్గురు రైతులే కాదు, ఇంకా కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. ఆనాడు రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు మన భూములకు సరిహద్దులు మాత్రమే రాసుకునే వాళ్ళం. కానీ ఆ సరిహద్దుల మధ్య ఏ కొలతలు ఎటున్నాయో ఎక్కడ ఏముందో తెలియని కారణంగా మన రాష్ట్రంలో అనేక సమస్యల భూములు లిటిగేషన్ పాలవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సరిహద్దులతో పాటుగా సర్వేర్లతో ఆ భూమిని పూర్తిగా సర్వే చేయించి ఆ మ్యాప్ను కూడా మీ పాస్బుక్ లో ఎంటర్ చేయాలన్నది ఈ చట్టంలో పెట్టబడింది. దీనివల్ల సరిహద్దులతో పాటు మీ భూమి యొక్క పూర్తి కొలతలు మీ పాస్బుక్ లో ఉంటాయి. అంతేకాదు, ఎవరైనా స్వచ్ఛందంగా రైతన్న నా భూమి భవిష్యత్తులో ఏ రకమైన ఇబ్బంది ఉండకుండా నేను కూడా సర్వే చేయించుకుంటాను అని సర్వే చేయించుకొని తను అప్లై చేసినట్లయితే దాన్ని కూడా ఆ సర్వే ప్రకారం మీ పాస్బుక్ లో ఎంటర్ చేయటం జరుగుద్ది ఆ మ్యాప్ని.
దీనికి సర్వేర్లు లేరు కదా సీనన్న, ఇంత పెద్ద ఎత్తున ఎలా ఈ సమస్యను పరిష్కరిస్తారని వెనకున్న మా అక్క నాకెళ్ళి చూస్తూ అడుగుతుంది. దీనికి కూడా ఒక పరిష్కారాన్ని కనుగొన్నాం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఎనభై ముగ్గురు సర్వేర్లు ఉన్నారు, కానీ వాళ్ళు సరిపోరు. పక్క రాష్ట్రం కర్ణాటక ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తుంది. దాన్ని కొద్దిగా అటుగా ఇటుగా కరెక్ట్ చేసి దాంట్లో మంచిని సేకరించి ఇక్కడ కూడా మన రాష్ట్రంలో సుమారు ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేర్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. రేపు లేదు ఎల్లుండితో వారు అప్లై చేసుకునే లాస్ట్ డేట్ అవుతుంది. జూన్ రెండవ తారీఖు నాటికి మన ఈ రుద్రంగి మండలానికి కూడా ఏడెనిమిది మంది సర్వేర్లు, లైసెన్స్ సర్వేర్లు ఇక్కడ కూడా వస్తారు. అంతేకాదు, ప్రభుత్వంలో ఈనాడున్న రెండు వందల ఎనభై ఆరు సర్వేర్లకి అదనంగా ఇంకా ఒక ఏడు వందల యాభై మంది సర్వేర్లని రమారమి ఒక వెయ్యి మందిని రాష్ట్రంలో మొదటి విడత ప్రభుత్వ సర్వేర్లు ఉండే విధంగా ఆదేశాలు ఇచ్చాం. దాన్ని కూడా రాబోయే కొద్ది రోజుల్లో ప్రభుత్వ సర్వేర్లు కూడా వస్తున్నారు. గతంలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామానికి విఆర్ఏ, విఆర్ఓ ఉండేవాళ్ళు. ఆనాటి ఆ దొరవారి అర్ధరాత్రి నిర్ణయాల వల్ల ఆ సర్వేర్లందరూ రోడ్డు పాలయ్యారు. ఆ విఆర్ఏ, విఆర్ఓలందరూ రోడ్డు పాలయ్యారు. ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామానికి ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని ఇవ్వటమే కాకుండా ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు రెవెన్యూ జమాబందీ లెక్కలు కూడా ఆ రెవెన్యూ గ్రామాల్లో ఏర్పాటు చేసే విధానాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, ఎవరైనా ఎంఆర్ఓ కానీ, ఆర్టీఓ కానీ, ఎండిఓ, ఆర్డీఓ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ ఉద్దేశపూర్వకంగా కానీ తెలియక కానీ పొరపాటు చేసి ఏ రైతన్నకైనా ఏ భూమున్న ఆసామికైనా ఇబ్బంది కలిగిస్తే ఆనాడు చట్టంలో ఎవరికి చెప్పాలా అంటే వారు పోయి కోర్టుకే చెప్పాల్సి వచ్చేది. కానీ ఈనాడు ఎంఆర్ఓ గారు ఏదైనా తప్పు చేస్తే ఆర్టీఓ గారి దగ్గర, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర మీ బాధను చెప్పటానికి, మీ సమస్య.